గొల్ల రేవతి, తొగుట మండల్, బుజ్జక్క.
ఓకేనా? ఇంకా మొబైల్ కింద ఓకే, ఇటు చూడండి, రెడీ.
రెండమ్మ మండల్.
అమ్మా ఇక్కడ చూడండి అమ్మా, రెడీ రెడీ మేడం, పట్టుకోండి మేడం.
దుబ్బాక దూదేకుల బెల్లం రేవతి.
దుబ్బాక నియోజకవర్గంలో నిజంగా కూడా పూర్తిగా మరి గతంలో కూడా పేదరికంలో ఉన్నవారు పెళ్లి చేసుకోవాలంటే ఎన్నో ఇబ్బందులు అయ్యేది. మరి ఆ ఇబ్బందుల కోసం మరి ఈ పథకం పెట్టినాం. దీన్ని పూర్తి స్థాయిలో వందకు వంద శాతం మనం సక్సెస్ చేసుకునే దిశలో ముందుకు పోతున్నాం. మరి ఈ నియోజకవర్గంలో మరి మిగతా ఎన్నో సమస్యలు ఉన్నాయి. మరి ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా మరి ఇప్పటికీ మన ఇందాకనే కొండా సురేఖ అక్కగారు కూడా మరి చాలా సమస్యల మీద కూడా మన ప్రాంత సమస్యల మీద మరి స్పందించి మరి మనకు సహకరిస్తున్నందుకు మనందరి తరఫున కూడా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఇంకా కూడా ఇప్పుడు మరి ఇల్లు లేని పేదవారికి కూడా మరి ఇల్లు ఇచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. చాలా ప్రాంతాలలో కూడా మనకు రోడ్స్ డ్యామేజ్ అయినాయి. ఆ డ్యామేజ్ అయిన రోడ్లకు కూడా మరి వాటిని పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి ఇవన్నీ కూడా మరి త్వరలోనే పూర్తి చేసుకోవాలి. మరి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. మరి సమయం లేట్ అయింది కాబట్టి మరి పెద్దలు గౌరవనీయులు మరి మంత్రి గారు కొండ సురేఖ అక్క గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అయిన వాళ్ళు ఒక్కరు కూడా తప్పిపోకుండా అందరికీ అందజేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. మరి ఇది ఒకటే ఇప్పుడే ఇస్తారా అనేటువంటి ఆలోచన మీరు పెట్టుకోకండి. మాకు రేషన్ కార్డు లేదు కదా, మా ఇల్లు ఎట్లా అన్నటువంటి ఆలోచన పెట్టుకోకండి. మీకు రేషన్ కార్డు ఇష్యూ కాగానే మళ్ళీ మీరు ఇల్లు కోసం అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ మీకు అధికారులు వచ్చి మిమ్మల్ని ఫోటో దింపి లిస్ట్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మొదట మనము పేదవాళ్ళల్లో పేదవాళ్ళు అంటే అస్సలు లేని వాళ్ళని మొదట గుర్తింపిస్తూ మనం కార్యక్రమం ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వంలో మరి ముఖ్యంగా హౌసింగ్, రైతులకు, మరి అదేవిధంగా రేషన్ కార్డుకి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి ఈ నాలుగు పథకాలను కూడా మరి త్వరితగతిన ఎంక్వైరీలు చేసి వాటిని ప్రజలకు అందించాలనే లక్ష్యంతో మరి అధికారులు పనిచేస్తూ ముందుకు పోతున్న సందర్భంలో మీరందరూ కూడా సహకరించాలి అని.